కుప్పం పట్టణంలో వృధాగా పోతున్న మంచినీరు పట్టించుకోని అధికారులు. కుప్పం పట్టణంలోని బైపాస్ రోడ్డుపై వృధాగా పోతున్న మంచినీటిని చూసి పట్టణ ప్రజలు ఔరా అంటున్నారు. నడి రోడ్డుపై వృధాగా పోతున్న నీరు సాక్షాత్తు మండల రెవెన్యూ కార్యాలయానికి సంబంధించిందని తెలుసుకున్న ప్రజలు పెద్ద ఎత్తున విమర్శలు గుప్పిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కుప్పం ప్రజల సౌకర్యార్థం కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వెచ్చించి సకల సౌకర్యాలతో ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ నిర్మించారు. అయితే ఈ కార్యాలయం నందు పనిచేస్తున్న సిబ్బంది, అధికారులు బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు పెల్లుబుకుతున్నాయి. అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనంగా వారి కార్యాలయ ఆవరణ నుండి రోడ్డుపైకి వృధాగా పోతున్న నీటిని చూపుతున్నారు. ఇలా తరచూ జరుగుతోందని పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా వారు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారే తప్ప సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకున్న దాఖలాలు లేవంటూ కార్యాలయ చుట్టుపక్కల ప్రజలు తెలియజేశారు. సమాచారం తెలుసుకున్న సామాజిక కార్యకర్తలు సైతం అధికారుల తీరు మార్చుకోవాలని, ఇకనైనా ప్రజాధనం వృధా కాకుండా చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.